Jangareddygudem మండలం గురవాయిగూడెం మధ్య ఆంజనేయ స్వామి ఆలయంలో జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో వారికి స్వాగతం పలికారు. మధ్య ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన నాగవల్లి దళాలతో ఎస్పీ దంపతులు పూజ చేశారు. అర్చన, అష్టోత్తర పూజలు చేశారు. యోగాసనాలు చేసిన వివిధ శాఖల అధికారులు సైతం స్వామివారిని దర్శించుకున్నారు. మంగళవారం భారీ స్థాయిలో భక్తులు తరలి వచ్చారు. హనుమ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆలయ అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా మద్ది ఆలయ ఈవో ఆర్వి చందన ఆధ్వర్యంలో SP Pratap Sivakishore, joint collector Dhatri Reddy దంపతులకు వేద పండిత పురోహితులు ఆశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. స్వామివారి వస్త్రాలతో సత్కరించారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో చతుర్దశితో కూడినటువంటి అనురాధ నక్షత్రంతో కూడిన జయవారం, అంటే స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు ఈరోజు. నక్షత్రాధిపతి అనురాధ నక్షత్రాధిపతి శనీశ్వరుడు. ఈ శనీశ్వరుడు అనేక రకాలుగా మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వాళ్ళ యొక్క వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. కానీ అదే శనీశ్వరుడు మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే శని బలం ఉండి తీరాలి. అటువంటి శనీశ్వరుడికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైంది, భయంకరమైంది. శని దడిచిందల్లా ఎవరికంటే ఆంజనేయ స్వామి గారికే. ఎవరికీ దడవలేదు ఆయనకి. ఎందుకంటే శివుడి దగ్గరికి వెళ్ళాడు ఆయన. శివుడి దగ్గరికి వెళ్ళేసరికి శివుడు ఆయన పారిపోయి ఒక మర్రి చెట్టు త్వరలో దాక్కున్నట్లుగా మనకి శివపురాణం చెప్తుంది. అలాగే విష్ణువు దగ్గరికి వెడితే నా వల్ల కూడా కాదు అంటాడు. చివరికి నారాయణ నారాయణ అంటూ తిరిగే నారదుల వారి దగ్గరికి పంపించారు బ్రహ్మదేవుడు. ఇక నువ్వు నారాయణ అంటానికి వీల్లేదు, శనీశ్వర శనీశ్వర అనాలి అన్నట్ట. శనీశ్వర అనేసరికి ఆయనకే నవ్వు వచ్చింది. ఓ అహం వైశ్వానరో భూత్వ, అహంకారం మనిషికి ఎటువంటి పరిస్థితి కల్పిస్తుందని చెప్పి ఇక నుంచి నారాయణ నారాయణ నన్ను శనీశ్వర అంటాను. కానీ ఒక షరతు. ఏమిటయ్యా అది అంటే, గంధమాదన పర్వతంలో ఒక కోతి తపస్సు చేసుకుంటోంది. ఆ తపస్సుని భగ్నం చేసినట్లయితే నేను ఇక నుంచి తప్పనిసరిగా నారాయణ నారాయణ అంటాను అన్నారు. ఇద్దరూ కలిసి గంధమాదన పర్వతంలో తపస్సు చేసుకునేటువంటి ఆంజనేయ స్వామి వారి సన్నిధికి వెళ్ళారు. అక్కడ ఒక పుట్ట ఉన్నది. ఆ పుట్టలోంచి రామ్ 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 అంటూ ఒక భీకరమైనటువంటి శబ్దం వస్తోంది. ఆ శబ్దాన్ని చూసి ఎక్కడనయ్యా వానరం ఉన్నది అన్నారు. ఆ వానర పుట్ట తీసి ఆ వానరం యొక్క రోమాలన్నీ ఒక్కొక్కటి లాగటం మొదలుపెట్టాడు శనీశ్వరుడు. అది మొదలుపెట్టేసరికి ఆయనకి కొంతసేపటికి యోగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ధ్యానంలో ఉన్న వాళ్ళకి, తపస్సులో ఉన్న వాళ్ళకి ఏ రకమైనటువంటి విషయమో తెలియదు. కొంతసేపటికి స్వామికి ఆలోచన వచ్చి ఆయన తోకను వదిలాడు. తోక ఏం చేసింది, తిన్నగా ఆ శనీశ్వరుని చుట్టేసి ఎడమకాల కింద పెట్టేసుకున్నాడు. లోకంలో శని బాధలు లేవు, అనారోగ్యాలు లేవు, సావులు లేవు, అన్ని రకాలుగాను ఇబ్బందులు పాలవుతుంటే ఎవరికయ్యా ఇబ్బంది ఏంటంటే యమధర్మరాజుకు ఒకటికే ఇబ్బంది. ఆయన ఏం చేశాట, ఏమిటి నాకు ఈ పరిస్థితి, నాకు ఇక్కడ ఎవరూ చావటం లేదు, ఏ రకమైన ఇబ్బందులు లేదంటే, అప్పుడు అందరూ కలిసి మళ్ళీ నారదుల వారి దగ్గరికి వస్తే ఆంజనేయ స్వామి వారిని స్తుతించాట. యమధర్మరాజకృత హనుమస్తుతి అని ఒక స్తోత్రం ఉంది. తీవ్రాతి తీవ్రమైనటువంటి అనారోగ్యాల్లో ఉన్నవాళ్ళు ఆ స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే తప్పనిసరిగా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు. స్వయం వ్యక్తమైనటువంటి శ్రీ స్వామివారిని, శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారిని దర్శించి అందరూ కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుతూ ఓగు స్వస్తి.